10 ఏళ్ల పాటు ఈ అలయన్స్ కొనసాగాలి అని పదే పదే పవన్ కల్యాణ్ చెబుతూ ఉన్నారు. tdp జనసేనతో పొత్తులో ఉంది, janasena భారతీయ జనతా పార్టీతో పొత్తులో ఉంది. కానీ tdp bjp మధ్య పొత్తు విషయంలో, ఈ కూటమిలోకి bjp వచ్చే విషయంలో ఇప్పటి వరకు క్లారిటీ లేదు. పైకి ఆ పార్టీ నాయకులు చాలా కాన్ఫిడెంట్గా చెప్తూ ఉన్నారు సార్. నిన్న ఈ పరిణామం జరుగుతున్న క్రమంలోనే పురంధేశ్వరి రెస్పాండ్ అయ్యారు, భారతీయ జనతా పార్టీతో janasena పార్టీ ఇంకా పొత్తులోనే ఉంది అని చెప్పేసి. సో ఇక్కడ భారతీయ జనతా పార్టీ రోల్ ఎలా ఉండవచ్చు అంటారు?
అంటే బంతి bjp కోర్టులో ఉంది, డిసైడ్ చేసుకోవాల్సింది Bharatiya Janata party.
Okay.
Janasena clear ప్రతిపాదన, tdp janasena bjp కలిసి పోటీ చేయాలని. tdp దీనికి వ్యతిరేకం కాదు, తాము కూడా అనుకూలమని పేర్కొంది. అందువల్లనే కూడా సీట్ల చర్చలు కూడా బహుశా ఆలస్యం కావడానికి అదొక కారణమై ఉంటుంది. ఎందుకంటే bjp వీళ్ళిద్దరు డిసైడ్ చేసుకున్నాక మళ్ళీ bjp వస్తే వాళ్ళకు కొన్ని సీట్లు ఇవ్వాల్సి ఉంటుంది. సో అందువల్ల bjp కూడా వస్తుందా రాదా తేలాక రెండు పార్టీలు కూర్చొని సీట్ల పంపిణీ చేసుకోవాలా, మూడు పార్టీలు కూర్చొని సీట్ల పంపిణీ చేసుకోవాలా అనేది ఒక ప్రాతిపదికగా ఉండటానికి స్కోప్ ఉంటుంది. అందువల్ల ఆ bjp కలుపుకోవటానికి జనసేనకు ఇష్టమే, tdp కి ఇష్టమే. ఇక డిసైడ్ చేసుకోవాల్సింది bjp. bjp జనసేనతో ఆల్రెడీ పొత్తులో ఉంది అని పదే పదే చెప్పడం ద్వారా ఈ ఆప్షన్ను రూల్ అవుట్ చేయడం లేదు. tdp జనసేనతో కలిసే ఆప్షన్, ఎందుకంటే ఆల్రెడీ janasena tdp తో ఉండగా bjp నాతో ఉందని ఎలా అంటారు? సో janasena ఏకకాలంలో bjp తో tdp తో పొత్తు పెట్టుకోదు కదా. janasena క్లియర్గా ఇండికేషన్ ఇచ్చింది, మా పొత్తు tdp తోనే, janasena bjp కలిస్తే ప్రభావం చూపలేము, సీట్లు గెలవలేము అని కూడా పవన్ కల్యాణ్ చెప్పేశాడు. సో పవన్ కల్యాణ్ సూత్రం క్లియర్గా ఉంది, ఎట్టి పరిస్థితుల్లో tdp తోనే పోతాము, కలిసి వస్తే bjp ని కలుపుకుంటాం, లేకపోతే bjp ఇష్టం. సో అందువల్ల bjp ని తనంతట తానుగా janasena తిరస్కరించదలుచుకోలేదు. bjp కనుక వదులుకోదలుచుకుంటే that is different case. కానీ bjp ఏమంటుంది, ఇంత క్లియర్గా పవన్ కల్యాణ్ సంకేతం ఇచ్చాక కూడా మాకు జనసేనతో పొత్తుంటుంది ఉంది, కానీ tdp సంగతి మాకు సంబంధం లేదంటుంది. ఎలా అవుతుంది? janasena క్లియర్గా చెప్పింది కదా. సో ఎన్డీఏలో భాగస్వామి అయినప్పుడు tdp తో ఎలా పొత్తు పెట్టుకుంటాడు? సో పవన్ కల్యాణ్ క్లియర్గా చెప్పిన తర్వాత కూడా bjp జనసేనతోనే మాకు పొత్తుంది, తెలంగాణలో కూడా జనసేనతో కలుపుకోవడం కూడా ఒక అదే ఉద్దేశం. ఎందుకంటే bjp కోరిక ఏంటంటే tdp ని వదిలేసి పవన్ కల్యాణ్ bjp తోనే ఉండాలి అన్నది కోరిక. అలా ఉండడం ద్వారా ముక్కోన పోటీ ఉంటుంది. భవిష్యత్తులో థర్డ్ ఫోర్త్గా ఎమర్జ్ కావచ్చు. ఈ ఎలక్షన్లో తెలుగుదేశం ఓడిపోతే బలహీనపడుతుంది. పైకి చెప్పేది రెండు పార్టీలు ఏదో ఒక పార్టీ ఓడిపోతుంది, ఆ పార్టీ బలహీనపడుతుంది, ఆ స్పేస్ మేము తీసుకుంటామని bjp బహిరంగ చెప్తుంది. కానీ అందరికీ తెలుసు వైసీపీ tdp janasena bjp మూడు కూటములుగా పోటీ చేస్తే నష్టపోయేది tdp యే, వైసీపీ నష్టపోతుంది. ఎందుకంటే వైసీపీకి ఎవరితో పొత్తు లేదు. అందువల్ల వైసీపీ వ్యతిరేక ఓటు చీలి tdp కి నష్టమవుతుంది, tdp బలహీనపడుతుంది. ఆ ప్లేస్ తాము ఆక్రమించాలనేది bjp వ్యూహం. ఇప్పుడు తెలంగాణలో కూడా కాంగ్రెస్ను వ్యతిరేకంగా బీఆర్ఎస్తో కలవాలా, లేదా కాంగ్రెస్ బీఆర్ఎస్తో రెండింటితో పోటీ పడి బీఆర్ఎస్ బలహీనపడి చేసి bjp బలపడాలా అనే ఆలోచనలో ఉన్నది ఇప్పటివరకు. అందుకే bjp బీఆర్ఎస్తో కలవటానికి ఆసక్తి చూపడం లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ను బలహీనపరిస్తే ఆ ప్రైమరీ అపోజిషన్ స్పేస్ తాను ఆక్రమించవచ్చు అన్నది bjp ఆలోచన. andhrapradesh లో కూడా అదే ఆలోచన. దానికి పవన్ కల్యాణ్ అంగీకరించడం లేదు. పవన్ కళ్యాణ్తోనే కలిసి ఉండి ఈ ఎన్నికల్లో థర్డ్ ఫోర్స్గా ఉండి సీట్లు వచ్చినా రాకపోయినా ఓట్లు తెచ్చుకుంటే నెక్స్ట్ ఎలక్షన్ల వరకైనా మనం ఒక అధికారంలోకి రావచ్చు అన్నది bjp వ్యూహం. లేదు ఈసారి bjp janasena కొన్ని సీట్లు తెచ్చుకుంటే రేపు tdp కి తక్కువ పడితే హంగు వస్తే మనం కింగ్ మేకర్ కావచ్చు కర్ణాటకలో కుమారస్వామి లాగా అన్నది కూడా bjp ఆలోచన. అందువల్ల tdp తోనే పొత్తు పెట్టుకుని bjp janasena కలిసి పోటీ చేశాక chandrababu నాయుడు ముఖ్యమంత్రి కాక తాను ముఖ్యమంత్రి అని అనలేము. విడిగా పోటీ చేసినప్పుడు ఆ అవకాశం ఉంటుంది. కూటమిగా పోటీ చేసినప్పుడు కూటమికి ఆటోమేటిక్గా tdp నాయకత్వం వహిస్తుంది. అందువల్ల bjp లెక్కలు bjp కి ఉన్నాయి. కానీ janasena చివరి నిమిషంలోనైనా రాకపోతుందా, తనతోనే ఉండబోతుందా అని ఉండొచ్చు. కానీ ఫైనల్గా janasena tdp తోనే వెళ్ళినప్పుడు bjp ముందు రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి, విడిగా పోటీ చేసి అడ్రస్ లేకుండా చిరునామా లేకుండా ఉండిపోవడం. రెండవది, tdp జనసేనతో కలిసి ఎన్నో కొన్ని ఓట్లు సీట్లు తెచ్చుకొని తర్వాత చూసుకోవడం. ఈ రెండింటి మధ్య ఇంకా bjp తేల్చుకోవడం లేదు. బహుశా bjp కి నమ్మకం ఉండవచ్చు, పవన్ కల్యాణ్ తనతోనే ఉంటాడు, చివరి నిమిషంలో tdp janasena పొత్తు సీట్ల సర్దుబాటు ఏమైనా చెడిపోతుందని ఆశ కూడా bjp కి ఉందేమో తెలియదు.